ధనత్రయోదశి పర్వదినం వేళ బంగారం, వెండి ధరలు కాస్త దిగి రావడంతో కొనుగోలుదారుల్లో పండగ వాతావరణం నెలకొంది. ఈసారి ధన్తేరస్ 2 రోజులు ఉండటంతో బంగారం షాపులకు పరుగులు తీశారు గోల్డ్ ప్రియులు. శనివారం ఉదయం నుంచే దేశవ్యాప్తంగా జ్యువెలరీ దుకాణాలు వినియోగదారులతో కిటకిటలాడుతున్నాయి. పైగా ధరలు తగ్గటంతో ఇదే మంచి అవకాశంగా భావించి చాలామంది బంగారం కొనేందుకు ఆసక్తి చూపించారు. ఈ పండుగ సీజన్లో దేశవ్యాప్తంగా 50,000 కోట్ల విలువైన బంగారం, వెండి ఆభరణాల అమ్మకాలు జరుగుతాయని అఖిల భారత రత్నాలు ఆభరణాల దేశీయ మండలి అంచనా వేస్తోంది. గతేడాదితో పోలిస్తే కొనుగోళ్లు 10 నుంచి 15% తగ్గినా విలువ పరంగా అమ్మకాలు గణనీయంగా పెరిగాయని జీజేసీ చైర్మన్ రాజేష్ రోక్టే తెలిపారు. బంగారం, వెండి ధరలు అధికంగా ఉన్నప్పటికీ వినియోగదారుల్లో ఉత్సాహం తగ్గలేదు. చాలామంది పెళ్లిళ్ల కోసం ముందుగానే కొనుగోలు చేస్తున్నారని ఆయన వివరించారు. ఈసారి కొనుగోలుదారులు హాల్మార్క్ ఉన్న బంగారు నాణేలు, తేలికపాటి ఆభరణాల వైపు ఎక్కువగా మొగ్గు చూపుతున్నారు. ముఖ్యంగా వెండి వస్తువుల అమ్మకాలు గతేడాది కన్నా ఏకంగా 40% పెరిగాయని, వెండి నాణేలు, పూజా సామగ్రిని ఎక్కువగా కొంటున్నారని ఆయన అన్నారు. వినియోగదారుల కొనుగోలు తీరులో స్పష్టమైన మార్పు కనిపిస్తోందని జీజేసీ వైస్ చైర్మన్ అవినాష్ గుప్తా తెలిపారు. గతేడాదితో పోలిస్తే ఒక్కో లావాదేవీ సగటు విలువ 20 నుంచి 25% పెరిగింది. ముఖ్యంగా వెండి నాణేల కొనుగోళ్లు 35 నుంచి 40% పెరిగాయని తెలిపారు. పండగ రద్దీని దృష్టిలో ఉంచుకుని చాలా దుకాణాలు ఉదయాన్నే తెరుచుకున్నాయి. శనివారం అర్ధరాత్రి వరకు, అలాగే ఆదివారం మధ్యాహ్నం వరకు ధన్తేరాస్ ముహూర్తం ఉండటంతో అమ్మకాలు మరింత పెరిగే అవకాశం ఉందని వ్యాపారులు ఆశిస్తున్నారు.